సేవకుల మీట్ ఉంటుంది, సేవకుల సదస్సు. నా స్టార్టింగ్ స్టేజ్లో ఒక సేవకుల సదస్సుకి వెళ్ళాను నేను. దైవజనులు అందరూ కలుస్తారు, అక్కడ ఒక దైవజనుడు వాక్యం చెబుతాడు, అందరం వింటాం. పెద్దలు ఉన్నారు అక్కడ, పెద్దలు. నా వెనక చాలామంది దైవజనులు వస్తున్నారు. అన్న వందనాలంటే ఓ అన్న. అందరికేమో చేతులు ఇచ్చి వందనాలు చెప్పారు, నేను కనపడా అన్నారు. వాళ్ళందరి ముందు పరువు పోయింది నాది. ఎందుకో నేనంటే ఇష్టం లేదు వాళ్ళకి, చాలా అవమానం అది. అందరికీ చేతులు ఇచ్చి వందనాలు చెప్పి స్వాగతించి నేను వచ్చినప్పుడు అని అందరు ఎదుట అన్నప్పుడు అది ఎంత అవమానం అండి. మళ్ళీ అన్యులు కాదు, సేవకులే, మళ్ళీ క్రైస్తవులు విశ్వాసులు కాదు, సేవకులే. అలా అన్నప్పుడు హృదయం చాలా నొచ్చుకుంది. మరి వెళ్ళందేమో తప్పదు, వెళ్ళాలి, వెళ్తాను. కానీ దాన్ని సిగ్గుగా ఫీల్ అవ్వాల. చిరునవ్వు నవ్వుకుంటూ లోపలికి పోయా. స్తోత్రం. ఎందుకంటే నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. ఈరోజు రకరకాల అవమానాలు. కొంతమందికి ఇంత అవమానం కలంగానే సస్తే పోయింది, ఇంకెందుకు, ఇంత జరిగిన తర్వాత ఇక నేను ఎందుకు బతకాలి, నేను బతకనో బతకను, నేను బతకనో బతకను, సోదరుళ్ళు. ఇంత అవమానం జరిగితే చాలు, నాకు ఇట్లా జరిగింది, ఇంకా నేను తాడేది తాడు సేరేది ఏమా, అంత అవమానం జరిగిందా నీకు? దేవుణ్ణి ఎరగనోడట అన్న అర్థం ఉంది వాడికి, దేవుడు తెలియదు కాబట్టి. నువ్వు దేవుణ్ణి ఎరుగుండి ఎవడో నిన్ను అవమానపరిచాడని కూడు నీళ్లు మానేసి దిగులు పడి జుట్టు పీక్కుంటుంటావా? నమ్మినోడిని ఎరగవంటాయా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదంటాయా? నవ్వుకుంటా లోపలికి పోయినా అవమానం. మరి అందరి ముందు గాలి తీశాడు పాపం నిలువున. అందరు నాకెళ్ళి చూసే అబ్బో అంటే మరి బాధ కాదు. నవ్వుకుంటూ పోయా లోపలికి. అక్కడున్న సేవకులంతా కలిపి ఒక 120 130 కూర్చున్న తర్వాత ఆయన అంటున్నాడు, ఏయ్ don't feel. నాకు తెలుసుగా ఆయన మహానుభావుడు పిచ్చిమారాజు. లోపల హృదయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నానని అర్థమైంది. ధైర్యం వెన్ను తట్టాడు. ఇక్కడ సదస్సుకు వచ్చావు ఇప్పుడు నువ్వు, అయితే నీకే నేను ఒక సేవకుల సదస్సుని ఓనుగా నీకు ఇస్తాను పో అన్నాడు.
అక్కడ ఉంది 120, 130 మంది. ఈరోజు డైలీ మంత్లీ మంత్లీ జరుగుతున్న సదస్సుకు హాజరయ్యే వాళ్ళ సంఖ్య 200 పై చిలుకు. ఒరే నువ్వే ఒక సేవకుల సదస్సు అయిపోతావు పోరా. ఏంది నీకు ఇంకేం కావాలి? నాకేం కావాలి తండ్రి, నువ్వు ఉన్నావుగా, అయినా కాకపోయినా నాకేం చింత లేదు. 10 మంది ముందు నాకు అవమానం అప్పచెప్పావంటే నా తల ఎత్తబోతున్నావు, నాకు తెలుసు, నీకు స్తోత్రం. అట్ట కదయా అనుకోవాల్సిందే. కూడు నీళ్లు మానేసి దిగులు పడి కూర్చుంటా, సిగ్గుందంటాయా నీకు అని నేను అడగాలి, కానీ అడగను, ఎందుకంటే ఆల్రెడీ సిగ్గు కలిగి ఉన్నావు నువ్వు. దేవునికి స్తోత్రం. అవమానపరిస్తే అవమానపరచని, నిందిస్తే నిందించని, ఎగతాళి చేస్తే ఎగతాళి చేయని, విమర్శిస్తే విమర్శించని, అబద్ధ ప్రచారాలు చేస్తే చెయ్యని, ఏం పర్వాలా, అదిగో పైన ఉన్నాడు. ఎంత అవమానం చేస్తారు అంత ఘనత రాసుకో, అంతే ఇక నువ్వు రాసుకోవటమే. ఇంత అవమానానికి నేను అప్పగించబడ్డాను, నలుగురిలో నవ్వుల పాలయ్యాను, అయితే నేను ఒక్కటి మాత్రం ఎరుగుదును, నా దేవుడు సజీవుడు. ఇంతవరకు నేను సరిగ్గా కనెక్ట్ అవ్వాలి ఆయనకి, ఇదిగో ఇప్పుడు భక్తితో కనెక్ట్ అవుతున్నా, ఇక నా సంగతి నా తండ్రి చూసుకుంటాడు. అది రోషం కలిగిన మాట. ఇంతవరకు పై పైన ఉన్నా, ఇప్పుడు సరిగ్గా లింక్ అవుతా, తర్వాత సంగతి ఆయన చూసుకుంటాడు.
నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. వీరుడవై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి, నా సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి.